తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నిక వైపు ప్రతి ఒక్కరు కూడా చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక్కొక్క పార్టీ నాయకులు అయితే ఇది రేపు ఫైనల్స్ అయితే స్థానిక సంస్థలు ఫైనల్స్ అయితే ఈ సెమీఫైనల్స్ అని చెప్తా ఉన్నారు. మరి ఈ సెమీఫైనల్స్లో కానీ ఫైనల్స్లో కానీ అసలు గెలిచేది ఎవరు, గెలుపు గుర్రాలు ఎవరు, అసలు ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు నిజంగా? ఎందుకంటే బీఆర్ఎస్ ఆయన ఏమంటాడంటే కాంగ్రెస్ ఆయన వచ్చి ఇన్ని రోజుల నుంచి ఏం చేయలేదని బీఆర్ఎస్ ఆయన విమర్శిస్తాడు. కాంగ్రెస్ ఆయన ఏమంటాడంటే పదిహేను బీఆర్ఎస్ ఆయన ఏం చేసినట్టు, బీజేపీ ఆయన వాళ్ళకి వీళ్ళకి అవకాశం వచ్చింది, మా మాకు ఒకసారి ఇవ్వని వీళ్ళు అంటారు. ఇంకొక నాయకులేమో వీళ్ళు అసలు ఈ పార్టీలని కాదు ఇంకా మాకు ఇవ్వని అంటారు. అసలు నిజంగా ప్రజాభిప్రాయం అసలు ఏమనుకుంటా ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గం sriram నగర్ ఏరియా, sriram నగర్ ఏరియాలో మనం ఉన్నాం. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పంచర్ షాప్ దగ్గర ఇక్కడ అయితే కొంత కూర్చొని డిస్కషన్ అయితే వీళ్ళ దగ్గర అన్ని నడుస్తూ ఉంటాయి. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు మొహమ్మద్ హాజీ.
మహమ్మద్ అజీద్.
హాజీ.
ఇప్పుడు ఎట్లా ఉందన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మీ వైపు చూస్తూ ఉంది.
అవునవును
ఒక్కొక్క పార్టీలో అయితే ఇక మొత్తం వచ్చి మీ దగ్గరనే కూర్చొని బతిలాడుతూ ఉంటారు. సాయంత్రం కాగానే, మధ్యాహ్నం కాబట్టి ఇక్కడ కూర్చున్నారు, సాయంత్రం అయితే మళ్ళీ బతిలాడుతూనే ఉంటారు.
అవునవును అవును అవును.
ఎట్లా అనిపిస్తా ఉంది అంటే ఏ పార్టీ అయితే మంచిగా ఉంటుంది, ఎట్లుంది ఇక్కడ పరిస్థితి లోకల్?
మనం అంటే నవీన్ అన్నకి సపోర్ట్ చేస్తాం.
నవీన్ నవీన్ అన్న అంటారా అందరు ఇక్కడ?
నవీన్ అన్న, ఆ, అన్న నవీన్ అన్న, నవీన్ అన్నకి సపోర్ట్ చేస్తాం. కొత్త క్యాండిడేట్ ఉన్నాడు, ఆయనకి ఒకసారి ఛాన్స్ ఇస్తే ఏదో పని చేపిస్తారో ఏమో చూ- చూడాలి. కొత్త మనిషికి ఛాన్స్ ఇవ్వాలి.
అంటే ఇప్పుడు అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి సంవత్సరం అయింది ఏం చేయట్లేరు, హైడ్రా వచ్చి మొత్తం గోల కొడుతురు అంటారు కదా మరి వాళ్ళంతా.
ఇది నిజంగానే ఇది హైడ్రా వచ్చి అందరు పరేషాన్ ఉన్నారు, పని లేదు మనుషులకి. వీళ్ళు ఏం చేస్తున్నారో ఏమో తెలియదు మాకి.
మరి naveen yadav సపోర్ట్ చేస్తున్నారు మరి మీరంతా, అంటే naveen yadav వస్తే మార్పు తెస్తారు అనుకుంటారు,
నవీన్ అన్న అంటే ఒక ఆయన యాక్టివేట్ మనిషి ఉన్నాడు. వస్తే ఏదైనా మనుషులకి న్యూ జనరేషన్కి చూడాలి కదా. వస్తే ఆయన ఏదైనా పని వాళ్ళు పని వాళ్ళకి పని ఇస్తే మంచిగా ఉంటుంది. ఇది హైడ్రా ఆ, అవునవును
పని కల్పిస్తారు అనుకుంటారు మీరు. ఎందుకని మీకు naveen yadav ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తారు మీరు?
చూస్తున్నా, ఆయన చాలా మేనేజ్ చేస్తాడు, కానీ ఆయనకి ఛాన్స్ ఇస్తలేడు పార్టీ వాళ్ళు.
ఎందుకని?
ఏమో నిలబడుతున్నారు అస్సలే. ఇప్పుడు వస్తే ఏదైనా పని చేస్తాడు. ఇంత ప- ఆ,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది, naveen yadav ఛాన్స్ ఇచ్చింది కాబట్టి ఈసారి మాత్రం గన్ షాట్ వస్తుంది అనుకుంటారు మీరు.
అవునవును.
మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంది? brs maganti gopinath కూడా మంచి ఆయనే, ఇప్పుడు ఆమె వాళ్ళ సతీమణి పోటీ చేస్తుంది అంటున్నారు,
ఆయన చేసిండు కదా, ఆయన ఆయన చేసిండు కదా, ఆయన వేరే వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి. వేరే వాళ్ళు ఏం పని చేస్తారు అది కూడా చూడాలి కదా.
చూడాలంటారు.
ఆ, అందుకోసం నవీన్ అన్నకి నాకు
బీఆర్ఎస్ పార్టీ వచ్చే అవకాశం లేదా ఇక్కడ?
లేదు లేదు.
కేసీఆర్ నమ్ముతలేరా జనాలు?
నమ్ముతున్నారు, కానీ ఇది ఎట్లా అయింది అంటే కేసీఆర్ గారు చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ వచ్చి ఇప్పుడు ఎన్ని రెండు సంవత్సరం అవుతుంది. వాళ్ళు కూడా పని చేసేదానికి టైం పడుతుంది, వాళ్ళు కూడా చేస్తారు, రావాలి.
మొత్తానికి naveen yadav వస్తే మీ దగ్గర పనులు అవుతాయని మీరు అనుకుంటా ఉన్నారు.
వస్తే మంచిగా అవుతుంది, అవుతుంది, పని అవుతుంది.
మరి బీజేపీ పరిస్థితి ఏంది ఇక్కడ? దీపక్ రెడ్డికి టికెట్ ఇచ్చిర్రు, మరి దీపక్ రెడ్డి తెలుసా మీకు అసలు?
తెలియదు నాకు, తెలియదు నాకు, తెలియదు నాకు తెలియదు.
తెలియదు మీకేం తెలియదు.
నేను ఇక్కడే ఉంటా కానీ నాకు తెలియదు.
ఇంతవరకు ఏం లేదా పేరు అన్నాడు అసలుకే?
వినలే వినలే అసలుకి వినలేను.
మరి naveen yadav పేరు విన్నారా? ఎప్పటి నుంచి వింటున్నారు?
విన్నా, naveen yadav మంచి మనిషి ఉన్నాడు. ఆయన ఒక ఛాన్స్ ఇస్తే చేస్తాడు పని, మాకే ఉంది నమ్మకం.
శ్రీశైలం యాదవ్ ఆయన డాడీ పేరు విన్నాము.
ఇప్పుడు కొంతమంది విమర్శలు ఏం చేస్తారు అంటే అసలు naveen yadav వెనక మొన్న నామినేషన్ వేసినప్పుడు మొత్తం ఒక్కొక్కరు కత్తులు కటార్లు వేసుకొని వచ్చిర్రు, మొత్తం రౌడీ షీటర్లు ఈయన ఎమ్మడి తిరుగుతూ ఉన్నారు, నామినేషన్ల ర్యాలీలో పాల్గొన్నారు, సిటీ సిటీలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి వచ్చిర్రు అని చెప్పి ప్రచారం చేస్తారు. మరి నిజంగా naveen yadav మంచి వ్యక్తేనా? అసలు ఏం జరిగింది మొన్న ప్రచారంలో?
మంచి మంచి వ్యక్తి మాకు చూస్తున్నాం, ఆయన ట్రై చేస్తున్నాడు, అసలే వస్తే మంచిగా ఉంటుంది, మాకు నమ్మకం ఉంది.
మీ ఏరియాలో అసలు ఎవరైనా బెదిరించే ప్రయత్నం చేసిర్రా? ఇప్పుడు ఎప్పుడైనా బెదిరించిరా వాళ్ళు ఎవరినైనా?
आपके एरिया में कोई दोनों है नहीं, उन लोग उन लोग का है श्रीशैलम यादव हो या उनके या अभी क्या naveen yadav डराई क्या అట్లా పరిస్థితి రాలేదు.
లేదు లేదు, ఏం లేదు ఏం లేదు.
అట్లాంటిది ఏం లేదు, మంచి వ్యక్తి.
వచ్చి ఓపెన్ గా తెలుస్తుంది ఇక ఆయన కానీ ఆయన డాడీ కానీ
మంచి వ్యక్తి ఆయన. ఆయన కొత్త జనరేషన్, ఆయనకి ఇవ్వాలి, ఆయన ఇస్తే ఆయన ఏదైనా చేస్తాడు.
మొత్తానికైతే బరాబర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలుస్తుంది అంటారు.
కాంగ్రెస్ వస్తుంది.
రూలింగ్ పార్టీనే రావాలి ఇప్పుడు.
హైడ్రా కొద్దిగా అసంతృప్తి ఉన్నప్పటికి కూడా naveen yadav మార్పు చేస్తాడు అనుకుంటారు.
అదే నారాజు ఉంది హైదరాబాద్ నుంచి. అది చేస్తే కొంచెం పని ఇస్తే పబ్లిక్కి మంచిగా ఉంటుంది. వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఇది చేయాలి, పబ్లిక్కి పని ఇవ్వాలి.
ఇది మొత్తానికైతే ప్రజల్లో ఏమనుకుంటున్నారు అంటే హైడ్రా గురించి భయపడుతున్నప్పటికీ కూడా ఇక్కడ వ్యక్తిగతంగా naveen yadav మాత్రం మా మద్దతు ఉంటుందని మాత్రం ప్రజలు తెలియజేస్తారు. ఇంకా ఇంకొక అన్న ఉన్నాడు ఇక్కడ, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
మొహమ్మద్ సుల్తాన్.
మొహమ్మద్ సుల్తాన్ గారు. మీ ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను మీరు శ్రీశైలం యాదవ్ ఫ్యామిలీ కానీ naveen yadav?
అన్న మేము thirty Thirty five మేము దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ ఇయర్ నుంచి చూస్తున్నాము. వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ కూడా చూస్తున్నాము.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. ఉమ్.
naveen yadav ఎన్ని ఆయన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఆయన పరిస్థితి ఎట్లా అంటే ట్రై చేస్తున్నాడు ఏదో పార్టీ నుంచి రావాలని.
ఉమ్.
ఇంతకు ముందు అయితే రాలే. ఈ టైం అయినా ఆయనకి ఛాన్స్ ఇవ్వాల.
ఉమ్.
ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చింది, టీఆర్ఎస్ వచ్చింది ఇక్కడికి.
ఉమ్.
ఇప్పుడు అట్లాంటి వ్యక్తి లేడు.
ఉమ్.
ఎందుకంటే చేశారు వాళ్ళు కూడా పని చేశారు, మంచిగా చేశారు, చేయలేను.
ఉమ్.
ఆయన లోకల్ మనిషి, ఇక్కడిది ఏరియాకి లోకల్ అంటే ఆయనే.
ఉమ్.
ఎవరు? Naveen Yadav local area.
Naveen Yadav ఇప్పుడు ఒక యువకుడు కదా, ఇప్పుడు మరి ఆయన చిన్న ఏజ్ ఎక్స్పీరియన్స్ దూకుడుగా పోతాడేమన్నా ఆలోచన ఏమన్నా పెద్దల్లో కలుగుతా ఉన్నదా?
న్యూ జనరేషన్కే తెలుసు ఏ ఏ జనరేషన్ ఏం ఈ పరిస్థితికి.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అయింది, ఈయన అయితే లోకల్ పోవచ్చు రావచ్చు,
ఉమ్. పోతారా మీరు డైరెక్ట్ naveen yadav ఇంటికి వెళ్తారా మీరు ఇక్కడ నుంచి? ఇప్పుడు ఈ ఏరియా ఏంటిది?
వెళ్తాం
sriram నగర్, రహమత్
sriram నగర్ నుంచి డైరెక్ట్ మీరు
వెళ్తాం మేము,
నగరే కదా, దగ్గరే ఉంది.
రహమత్ నగర్ ఆయన ఇంటికి పోతారు, డైరెక్ట్ మాట్లాడొచ్చా naveen yadav తోటి?
మాకు దగ్గరే కదా, పోతాం,
మాట్లాడచ్చు.
అలా మాడచ్చు.
రేపు naveen yadav గెలిచిన తర్వాత ఇప్పుడు మీ పే మీ పేరు మీ పేరు ఏమన్నారా?
ఇప్పుడు అప్పుడు ఈ పరిస్థితి మొహమ్మద్ సుల్తాన్.
మొహమ్మద్ సుల్తాన్ గారు. ఇప్పుడు రేపు naveen yadav గెలిచిన తర్వాత ఇదే సుల్తాన్ గారు డైరెక్ట్ naveen yadav కలిసే అంత
ఇప్పుడు పరిస్థితి వేరేది ఉంటాం.
అంటే మీరు నమ్ముతురా? అంటే మీ మీకు కలుస్తాడని నమ్ముతున్నారా?
ఆయన కలుస్తాడు, వస్తాడు, పిలిస్తే వస్తాడు,
కలుస్తాడు, పిలిస్తే వస్తాడు, పిలిస్తే మీ దగ్గరికి వస్తాడు.
వస్తాడు, తప్పకుండా వస్తాడు.
అంత నమ్మకం ఏంది మీకు?
మేము చూస్తున్నాం కదా, మీ ముప్పై ఏళ్ళు వాళ్ళ డాడీ కూడా చూసినాం, ఆయన కూడా నిలబడారు, ఆయన ఏం పరిస్థితి ఉంది చూసినాం.
ముప్పై ఐదేళ్ళ నుంచి చూస్తున్నాం.
ఇప్పుడు నుంచి కాదు, ఈ బస్తీ కొత్త పి జనార్దన్ రెడ్డి నుంచి అంత రెడ్డి గారి నుంచి అట్లా చేసిన పని ఎవరు చేయలే కాంగ్రెస్.
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ వచ్చి సంవత్సరం రెండేళ్ళు కావస్తాం దాదాపుగా, ఇంతవరకు వాళ్ళు చేసింది ఏమీ లేదు, మమ్మల్ని గెలిపిరి, బీఆర్ఎస్ మళ్ళీ రావాల్సిందే, సారే రావాలంటున్నారు, మళ్ళీ కారే రావాలంటున్నారు, కారు జోరు మీద పోవాలని వాళ్ళు అంటారు.
ఈ ఏరియా మొత్తం
మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అయితే మనకైతే అంత తెలీదన్న. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే రూలింగ్ పార్టీనే రావాలి, మంచిగా ఉంటుంది.
అధికార పార్టీ వస్తే అభివృద్ధి జరుగుతుంది అనుకుంటారు.
ఇప్పుడు చూడు, naveen yadav గారు సార్ ఇంతకుముందు కూడా ట్రై చేశారు, అప్పుడు ఏమైందో ఏమైనా కానీ రాలేదు. ఇప్పుడు పరిస్థితి ఏంది, మాగంటి సార్ కూడా వచ్చారు, వాళ్ళు మంచి పని చేశారు ఈ ఏరియాకి. కానీ కాంగ్రెస్ ఈ ఏరియా డెవలప్ చేసింది పి జనార్దన్ రెడ్డి గారు, వాళ్ళే పాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేశారు.
పాత కాంగ్రెస్ వాళ్ళు చేసారు.
మొత్తం ఖైరతాబాద్ డివిజన్ మొత్తం ఉంటాయి. ఇప్పుడు jublihills ఏరియా అయింది, ముందంటే ఇది ఖైరతాబాద్ ఏరియానే వస్తుంటాయి.
మరి చాలా మంది పట్టణంలో బీజేపీ కూడా బలంగానే ఉంటుంది అంటారు. మరి దీపక్ రెడ్డి తెలుసా మీకు అసలు? బీజేపీ ఇక్కడ ఇక్కడ ఉందా?
దీపక్ రెడ్డి మాకు తెలియదు సార్, ఇప్పుడు ఏ ఏరియా ఏ ఏరియా నుంచి ఉన్నాడు ఆయన మాకు తెలియదు, కానీ ఎక్కడ ఉంటాడో తెలియదు.
ఇన్ లేదా అసలు పేరేం లేదా?
విన్నాం
మీ మీ ఏరియా jublihills నుంచే పోటీ చేస్తున్నారు,
చేస్తాడు ఆయన, ఏ ఇల్లు ఎక్కడుందో మాకు తెలియదు సార్.
తెలియదు అసలు ఆయన పేరేం లేదా మీరు ఇంతవరకు?
లేదు లేదు,
మాగంటి సునీత అని సత్యమా ఇప్పుడు చూస్తున్నారా?
ఇప్పుడు చూస్తున్నాము. ఇప్పుడు అయితే మాగంటిగా సార్ ఉంటే అప్పుడు ఆమె అయితే ఆమె భార్య అయితే బయటికి ఎప్పుడు రాలే, ఏ పరిచయం చేయలే. ఇప్పుడు ఆయన లేని అర్థానికి వాళ్ళకి టికెట్ ఇచ్చారు, ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు చాలా మంది కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కానీ వేరే కొంతమంది వ్యక్తులు naveen yadav వ్యక్తిగతంగా ఏమంటారు అంటే అందరూ మొత్తం చిన్న చిన్న పిల్లగాల్ని కొంతమంది రౌడీ షీటర్లు వాళ్ళు ఎమ్మటేసుకొని తిరుగుతుండు, నామినేషన్ మొన్న వేసిండు, ఆ ప్రచారంలో ట్విన్ సిటీస్లో ఉన్న రౌడీలంతా ఆయన ఎమ్మటి తిరుగుతారు అంటారు. ఆయన అట్లా అనేటోళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు సూటిగా?
రౌడీలు అందరు అందరు ఎంబట తిరుగుతారు, ఈ మాగంటి సార్ ఎంబటి కూడా తిరిగారు, మేము కళ్ళతో చూసినాం.
మాగంటి ఏమంటే తిరిగి
ఆ తప్పకుండా రౌడీలు ఎవరు లేకుంటే అన్ని రౌడీలు తిరుగుతుంటాయి వాళ్ళు. ఇప్పుడు ఆయన ఆయన దగ్గర ఉంటే ఆయన ఉన్నాడు అట్లాంటి పరిస్థితులు.
naveen yadav మంచోడు
ఆయన
ఇప్పుడు మొత్తం పార్టీలో రౌడీలు ఉన్నారు.
ఎవరు ఏ పార్టీ
బీఆర్ఎస్ లా
పార్టీలో ఏదైనా పార్టీ ఉంటే రౌడీలు.
కానీ వాళ్ళని లేనిది నడవద్దు. ఆయన కానీ ఈయన కానీ అందరు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చిందని అందరు ఇక్కడికి వస్తున్నారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరికి రమ్మని ఎవరు రా, వాళ్ళే రారు.
రానియడా?
అట్లా పరిస్థితి అవసరం వాళ్ళది ఇప్పుడు అంతే.
వాళ్ళ అవసరం కాబట్టి అక్కడక్కడ బీఆర్ఎస్ వాళ్ళ కాడికి వస్తున్నారు.
ఏ పార్టీ అయినా కానీ ఇట్లానే ఉంది, వాళ్ళకి అవసరం ఉంటే వస్తారు, ఏదో చెప్తారు, వెళ్ళిపోతారు, అవసరం తీర్చిన తర్వాత వెళ్ళిపోతారు.
మొత్తానికి పోటీ ప్రధాన పోటీ ఏ ఏది ఇస్తారంటారు? ఇప్పుడు naveen yadav గెలుస్తారంటారు మీరు. naveen yadav అంటే కాంగ్రెస్ పార్టీకి ఏ ఏ పార్టీ మధ్య పోటీ ఉంటుంది బాగా?
మేమైతే ఇప్పుడు మే ఒకటే మాట అన్న, రూలింగ్ పార్టీ వస్తేనే బాగుంటుంది.
మిగతా గురించి ఆలోచన చేస్తలేదు.
లేదు.